Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. జత్వాని కేసులో అప్రూవర్గా మారిన పోలీసులు వీరే. విషయం ఏంటి అంటే, kadambari jethwani ఏదైతే ఈ యొక్క బాలీవుడ్కి సంబంధించిన హీరోయిన్ ఎపిసోడ్ ఉందో, మనం ఏదైతే ఈ వరదలకు ముందు మాట్లాడుకున్నాం, మధ్యలో వరదలు వచ్చేసరికి ఈ టాపిక్ కాస్త డైవర్ట్ అయిపోయింది. అఫ్కోర్స్ ప్రయారిటీ బేసిస్లో ఈ వరదలకు సంబంధించిన ఎపిసోడే రన్ అవుతా ఉన్న క్రమంలో ఇప్పుడు తాజాగా ఏదైతే జత్వాని తను నిన్న ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. అయితే తాజాగా మరో కొత్త కేసు, అసలు ఎందుకు ఆ కొత్త కేసు మరలా పుటప్ చేయవలసి వస్తుంది ఏంటి అనే అంశాలు మీకు ఇప్పుడు తెలియజేస్తాను. సో ఇక ఏదైతే కొంతమంది ఐపీఎస్ అధికారులు అత్యుత్సాహంతో ఏదైతే అధికారంలో ఉన్న నాయకులకి మరి తొత్తుగా మారారు, అది ఇది అని చెప్పేసి అనేక రకాలైన కథనాలు వస్తూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో నిన్న కూడా ఒక వీడియో చేసాం, ఏదైతే ఈ కాదంబరి జత్వానికి సంబంధించి అంటే అరెస్ట్ చేయడానికి వెళ్ళిన పోలీసులు ఫిర్యాదేమో ఏ రోజు చేశారో అదే రోజు బయలుదేరి వెళ్ళారు, కానీ ఫ్లైట్ టికెట్ ఏమో దానికంటే ముందే బుక్ చేశారు. ఫిర్యాదు ఇవాళ అందితే నిన్నటి ఫ్లైట్ టికెట్లు ఎలా బుక్ చేస్తారు? సో అదంతా స్క్రిప్టెడ్ ప్లాన్డ్ అన్న సంగతి ప్రతి ఒక్కరికి అర్థమవుతూ ఉంది. ఈ క్రమంలో కొంతమంది పోలీసులు అయితే అప్రూవర్గా మారారు. ఇంతకీ ఎవరా పోలీసులు ఏంటి అని అంటే, ఐపీఎస్ అధికారులతో పాటుగా ఒక ఏసీపీ మరొక సిఐ వీరు కూడా ఆ ఆపరేషన్లో పాల్గొన్నారు. సో ఈ క్రమంలో ఎందుకు వచ్చిన తలనొప్పి మనకి అని చెప్పేసి అనుకున్నారో ఏమో, లేకపోతే సో ఏదో ఇది చిలికి చిలికి గాలివాన అయ్యేటట్లుగా ఉంది, ఎందుకు వచ్చిన గొడవ అని భావించారేమో, కానీ మొత్తానికి ఇద్దరు పోలీసులు మాత్రం అప్రూవర్గా మారటం, వాళ్ళు లిఖితపూర్వకంగా కూడా రాసిచ్చారనమాట. తప్పైపోయింది, క్షమించండి, మేము ఈ విధంగా చేయటం తప్పే, ఇలా చేయటానికి గల కారణం పైన ఉన్న అధికారుల ఒత్తిడి అని అని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు. సో ఈ క్రమంలోనే ఈ పై అధికారులు ఎవరు ఏంటి అని చెప్పేసి, పైగా ఈ యొక్క లిఖితపూర్వకమైన ఈ లెటర్ని ఎవరికి ఇచ్చారు అంటే ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా ఉన్నటువంటి శ్రవంతి గారికి ఇవ్వడం జరిగింది. సో ఆ లేఖను పరిశీలించారు. పరిశీలించిన తర్వాత సదరు ఏసీపీ అలాగే సిఐ అంటే ఏసీపీ హనుమంతరావు, సిఐ సత్యనారాయణ ఇద్దరిని కూడా సస్పెండ్ చేసింది ప్రభుత్వం. సో ఈ క్రమంలో ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. ఏంటి అంటే, ఎవరు ఆ ఐపీఎస్ అధికారులు, ఎవరు ఆ ఉన్నతాధికారులు, వీళ్ళపైన అజమాయిషీ చేసి ఒత్తిడి తీసుకొచ్చి చేయించింది ఎవరు ఏంటి అని చెప్పేసి కొంచెం లోతుగా పరిశీలిస్తే, ఇదిగో ఏదైతే ముగ్గురు ఐపీఎస్ అధికారులు, పి సీతారామాంజనేయులు గారు అప్పట్లో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు, అలాగే డీసీపీ విశాల్ గున్ని గారు, మరొక విజయవాడ కమిషనర్గా ఉన్నటువంటి కాంతిరాణా టాటా. సో ఈ ముగ్గురి ప్రమేయంతోనే, అంటే వాళ్ళ ఒత్తిడితోనే ఈ విధంగా చేశారు. వాళ్ళు చేసింది కాక వీళ్ళ చేత చేయించారు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. సో అప్రూవర్గా మారారు అంటే ఇక పూస గుచ్చినట్లుగా ప్రతి సమాచారం కూడా బయటకు రాబోతూ ఉంది. మరి ఈ విధంగా ఐపీఎస్ అధికారులు అంటే ఎవరండి? అంత ఆషామాషిగా వస్తుంది ఐపీఎస్ అవ్వడం అంటే? ఐపీఎస్ అయినా ఐఏఎస్ అయినా ఏదైనా సరే ఆల్ ఇండియాలోనే టాప్ మోస్ట్ టాలెంటెడ్ పర్సన్స్కి వస్తుంది అది. మరి అంత టాలెంటెడ్ పర్సన్స్ రాజకీయ ఒత్తిడికి ఏ విధంగా లొంగి పనులు చేస్తారు, నిబంధనలు ఉల్లంఘించి? మరి దానివల్ల ఏమవుతుంది? వాళ్ళ కెరీర్ నాశనం అయిపోతుంది. సో ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటి? వీళ్ళేమో అధికారంలో ఉండేది ఐదు సంవత్సరాలే రాజకీయ నేతలు, కానీ వీళ్ళు లైఫ్ లాంగ్ ఉండాలి కదా, అంటే రిటైర్మెంట్ దాకా వీళ్ళు సర్వీస్లో ఉండేవాళ్ళు. మరి అటువంటిది ఈ ఐదేళ్ల కోసమో లేకపోతే వాళ్ళు ఆ సమయంలో చేసిన ఒత్తిడి కోసమో కనుక వీళ్ళు తలొగ్గితే వాళ్ళ భవిష్యత్తే పాడైపోతుంది కదా. మరి ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయిపోయారో ఏంటో తెలియదు. అంటే ఒకవేళ వీళ్ళు రిటైర్ అయిపోయిన దాకా కూడా ఈయన సీఎంగా ఉంటారనే ఉద్దేశంలో ఉన్నారేమో, మరి అంతే అనుకోవాలి. ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వయసు ఎంత? ఇప్పుడు యాభై మూడు. సో ఇంకొక ఇరవై సంవత్సరాలు వేసుకుని పోనీ డెబ్బై మూడు, ఎనభై సంవత్సరాల దాకా ఇక ఆయనే సీఎం అనుకున్నారో ఏంటో, ఇట్లా ఉంటుంది అన్నమాట పరిస్థితి. సో చివరికి ఏమైంది? ఇప్పుడు సస్పెండ్కి గురయ్యారు. ఆ సస్పెండ్ కూడా ముందు వాళ్ళు అప్రూవర్గా మారితేనే చూడండి. మరి ఇంకా ముందు ముందు ఇంకెటువంటి చర్యలు ఉంటాయి ఏంటి కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. పైగా ఇక్కడ రోజు రోజుకి రోజు రోజుకి అనేక రకాలైన అంశాలు తెరపైకి వస్తూ ఉన్నాయి. సో మరి ఆ యొక్క ఎపిసోడ్లో ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధించిన విషయం కూడా ఉంది కదా. సో వాళ్ళని ఏ విధంగా తీసుకొస్తారు? కేసు పెట్టిందేమో జత్వాని గారి పైన, మరి వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేశారు? ఆవిడ తల్లిదండ్రులు మరి వారిని ఎందుకు ఆ విధంగా తీసుకొచ్చారు ఆ వయసులో? ఇవన్నీ కూడా మరి ఇంకా అదనంగా తోడు కాబోతున్నా ఉన్నాయేమో. మరి ఒక మహిళని కూడా చూడకుండా కస్టోడియల్ టార్చర్ చేశారట, అర్ధరాత్రి అపరాత్రులు, మళ్ళీ ఇంట్రాగేషన్ అంతా కూడా రాత్రుల టైంలో జరిగింది, సాయంత్రం అవగానే ఇంట్రాగేషన్ స్టార్ట్ అవుతుందంట. మరి అదేం ఇంట్రాగేషను? అంత కొత్త తరహా ఇంట్రాగేషన్ గతంలో ఎప్పుడు మనం చూడాల. ఒక బాలీవుడ్ హీరోయిన్ తీసుకొచ్చి ఆ విధంగా చేశారు అంటే మరి దీనికి కేసు పెట్టిన ఎవరైతే ఉన్నారో కుక్కల నాగేశ్వరరావు కొడుకు కుక్కల విద్యాసాగర్, ఆయన అంత ఉన్నత చదువు చదివి చివరికి ఇది ఇట్లాంటి పరిస్థితి. మరి ఆయన పైన ఎటువంటి చర్యలు ఉంటాయి ఏంటి? సో ఇక్కడ అధికారులు ఒక్కళ్ళైనా రాజకీయ నాయకుల పైన కూడా చర్యలు ఉంటాయా? ఇది చాలా కీలకం కదా. అధికారులు వాళ్ళు సొంతగా ఏం చేయరు, వాళ్ళకి ఎటువంటి కక్షలు ఉండవు. ఏదైనా ఉంది అంటే అధికారంలో ఉన్న నాయకులకే. సో వాళ్ళు ఏదైతే ఆదేశాలు జారీ చేస్తారో తూచా తప్పకుండా పాటించాలి వాళ్ళు. అఫ్కోర్స్ పాటించకపోయినా అది వేరే అంశం అనుకోండి, అంటే నిబంధనలకు ఉల్లంఘించి. కానీ అక్కడ ఖచ్చితంగా ఇక్కడ ఎవరైతే అధికారంలో ఉన్న నాయకులు ఉంటారు కదా, మరి వాళ్ళు ఆదేశాలు ఇవ్వకుండా వీళ్ళు ఈ విధంగా చేయరు. మరి అటువంటప్పుడు ఈ యొక్క శిక్షలు కానీ చర్యలు కానీ ఏదైతే ఆ అధికారులపైనే ఉంటుందా? మరి అప్పట్లో రాజకీయ నాయకులుగా అంటే అధికారంలో ఉన్నవారు వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి వాళ్ళపైన చర్యలు ఎవరు తీసుకుంటారు?
మరి ఇట్లాగే ఎందుకంటే మనకి కొంత ఈ వెసులుబాట్లు ఉన్నాయి కదా, ఏదైతే మన రాజ్యాంగంలో అప్పట్లో మనం రాజ్యాంగం రాసుకున్నాం, సరే అప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా ఉండాలి, కానీ రాజ్యాంగ సవరణ చేసుకోవాలిగా, ఇదిగో ఇదిగో పరిస్థితి అని చెప్పేసి. మరి దీనికి సంబంధించి ఇదే ఇలా చేయకపోతే మాత్రం ఏమవుతుంది అంటే చివరికి వాళ్ళు ఒత్తిడి తెస్తారు, వీళ్ళు బలైపోతూ ఉన్నారు. మరి దీనికి ఏం పరిష్కార మార్గం ఏంటి ఎవరికి అర్థం కావట్లేదు. ఇప్పుడైనా కాదు, ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళ అజమాయిషి ఐఏఎస్ల పైన ఐపీఎస్ల పైన ఉంటుంది. సో ఆ అజమాయిషితో ఏమవుతుంది అంటే మిస్యూజ్ చేసేసుకుంటున్నారు ఆ పవర్ని. ఆ మిస్యూజ్ చేయడం వల్ల బలైపోతుంది ఎవరు? మనం గతంలో కూడా చూసాం, ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆవిడ బలైపోయారు కదా. మరి ఆ విధమైన పరిస్థితి మన దేశంలో ఉంది అంటే దీన్ని బట్టి ఏం చెప్పాలి? సో ఖచ్చితంగా ఆ మార్పులు చేర్పులు ఆ రాజ్యాంగంలో కావచ్చు, మరి లేకపోతే చట్టాల్లో కావచ్చు, దానికి అనుగుణంగా మార్చుకోవాలి. అట్లాగే ఒకవేళ ఈ యొక్క అధికారులు అవినీతికి పాల్పడ్డారు, లేకపోతే ఒత్తిడిలు తలొగ్గారు, నిబంధనలు ఉల్లంఘించారు అని తేల్చినప్పుడు ఆ యొక్క వెనకాల ఆదేశాలు ఇచ్చిన నాయకులు ఎవరో కూడా, అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నవారో లేకపోతే హోమ్ మినిస్టర్గా ఉన్నవారో ఎవరైతే వాళ్ళు, నేను ఉదాహరణ చెప్తున్నాను మరలా, సో వారిపైన కూడా చర్యలు తీసుకోవాలి. అది కనుక వాస్తవం అని తేలితే, అంటే వాళ్ళే ఆదేశాలు ఇచ్చారు అని కనుక తేలితే అప్పుడు వాళ్ళకి ఒక కొన్నేళ్ల పాటు రాజకీయ బహిష్కరణ ఇట్లాంటిది ఏదైనా చేస్తే అప్పుడు ఏమైనా సరే భయం ఉంటుంది. ఒక రాజకీయ నాయకుడికి ఒక ఎన్నికను బహిష్కరిస్తారు అనేట్లాంటి చట్టం వచ్చిందనుకోండి, ఖచ్చితంగా వాళ్ళకి దడలు పుడుతూ ఉంటాయి. ఒక ఎన్నిక మిస్ అయిపోయింది అంటే ఐదేళ్ళు, ఐదేళ్ళు అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఇక దాని తర్వాత అసలు ప్రజలు గుర్తుంటారో గుర్తుండరో అనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ కొంచెం మరి చట్టాలు కఠినంగా చేయాలి. అక్కడ ఆ చట్టాలు చేసేవాళ్లే ఉన్నారు కదా, వాళ్లే చేయాలి, మరి గట్టిగా చేయాలి. లేకపోతే ఇదిగో ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు దాటినా కానీ ఇప్పటికీ ఇదే తరహాలో మనం కొనసాగుతూ ఉన్నామంటే చివరికి మహిళలకు భద్రత లేకుండా పోయింది. మరి ఇదేనా మనం స్వాతంత్రం సంపాదించుకొని సాధించుకుంది? ఇప్పటికీ మహిళలకు భద్రత కల్పించలేకపోతున్నామంటే ఎంత సిగ్గుచేటు. ఒక సెలబ్రిటీకే దిక్కులేదు పరిస్థితి, మరి ఇంకా సామాన్యుల పరిస్థితి ఎలా ఉంటుంది? సో ఈ విధంగా ఇక్కడ ఈ kadambari jethwani పైన అన్యాయంగా అక్రమంగా కేసు పెడతామే కాకుండా తల్లిదండ్రులు హింస పెడతాం, అలాగే ఈవిడిని టార్చర్ చేయటం, ఇవన్నీ మరి గతంలో వచ్చినాయి. అఫ్కోర్స్ దాని తర్వాత ఇంకొన్ని వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పుడు అప్రూవల్గా మారారు కదా ఆ పోలీస్ అధికారులు. మరి ఇంకా వాళ్ళు ఎటువంటి సంచలన విషయాలు తెలియజేస్తారో ఏంటో అనేది చూడాలి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జత్వాని కేసులో అప్రూవర్గా మారిన పోలీసులు వీరే అని చెప్పేసి ఒక ఏసీపీ గారు, మరొక సిఐ వాళ్ళు అప్రూవల్గా మారిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.